హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము రూపనగుడి అనే గ్రామంలో ఉన్నాము, ఇంకో రైతు దగ్గర. అన్న, మీ పేరు?
పోతప్ప.
పోతప్ప. సో మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు?
10 ఎకరాలు వేసాం.
10 ఎకరాలు వేశారా? ఏమేమి రకాలు ఎంచుకున్నారు?
డెబ్బై 5531 నంబర్ 5.
5531 నెంబర్ 5, 3 రకాలు ఎంచుకున్నారు 10 ఎకరాలకు గాను.
10 ఎకరాలు.
సో దీనికి ఇప్పుడు ఏం మందులు స్ప్రే చేస్తున్నారు?
దీనికి లాడియా, మెటోరా, మెటోజా, మెల్టర్.
metoz/meltor spray చేశారు. ఓకే, metoz/meltor spray చేసిన తర్వాత మీకు ఏమేం తేడాలు కనిపించినాయి మీ మిరప పంటలో?
బాగా నల్లి బాగా కంట్రోల్ చేస్తుంది. త్రిప్స్ కంట్రోల్ చేస్తుంది, బాగా కంట్రోల్ చేస్తుంది.
ఎర్రనల్లి బాగా కంట్రోల్ చేస్తుంది, త్రిప్స్ కంట్రోల్ చేస్తుంది,
త్రిప్స్ కంట్రోల్ చేస్తుంది. చిగురు బాగా వస్తుంది.
చిగురు బాగా వస్తుందా, ఆకెడల్పు వస్తుంది, సైడ్ బ్రాంచెస్ రావడం, గ్రోతింగ్ రావడము.
ఆకు ఎడల్పు వస్తుంది బాగా. సైడ్ బ్రాంచ్
ఓకే, మీరు 10 ఎకరాలకు స్ప్రే చేసిన 10 ఎకరాలు అలానే ఉందా?
అలానే ఉంది.
ఓకే, మీరు ఒకసారి గమనించవచ్చు. ఒకసారి దగ్గరికి వచ్చి చూపి అబ్బా. ఇది స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు 1 వీక్ అవుతా ఉంది. ఒకసారి చూడండి ఎంత బాగా వస్తుంది. ఏ రకం ఇది?
ఇది 2043.
5531, 2043, 2043 రకము ఇది. ఇప్పుడు మీరు గమనించినట్లయితే చాలా నీట్గా ఉంది. ఎర్రనల్లి సమస్య లేదు, దాంతోపాటు తామర పురుగు సమస్య లేదు. సో చాలా ఎక్సలెంట్గా వస్తూ ఉంది. దాంతోపాటు మీరు గమనించినట్లయితే పూత కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూడండి ఒకసారి, కాప్ సెట్టింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. మీరే స్ప్రే చేశారా, ఇతర రైతులకు కూడా స్ప్రే చెప్తా ఉన్నారా?
చెప్తా ఉన్నాను సార్.
ప్రసాద్ మీ ఏమైతే కొడుకు అవుతాడా?
కొడుకు అవుతారు సార్.
సో ఆయన స్ప్రే చేశాడు, మీరు స్ప్రే చేశారు, సాయి కదా.
వాళ్ళు
సాయి
సో ఇక్కడ దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలకు స్ప్రే చేసి ఉంటారు?
దగ్గర దగ్గర ఒక 70-80 ఎకరాలు చేసి
100.
70-80 ఎకరాలకి ఈ సరౌండింగ్లో చేసి ఉంటారు.
ఈసారి ఎండింగ్లోనే.
సో ఓకే, ఇప్పుడు అదేంటి, అది ఏ రకం? అది డబ్బీ రకమా?
అది డబ్బీ రకం, డబ్బీ బ్యాడిగి రకం.
అది తర్వాత వేసారా?
కొంత లేట్ అయ్యి వచ్చింది అది కొంచెం.
లేట్ అయ్యి వచ్చింది. సో metoz/meltor మీకైతే సాటిస్ఫై గానా?
బాగుంది సార్.
ఇతర రైతులకు చెప్తా ఉన్నారా, మీరే
లేదు లేదు సార్, ఇతర రైతులకు కానీ చెప్తాను సార్.
చెప్తా ఉన్నారా? ఓకే, సో metoz/meltor వచ్చేసి ఎర్రనల్లి, తామర పురుగు, దాంతోపాటు పై ముడత, కింది ముడత, అలాగే గ్రోతింగ్ వస్తూ ఉందని చెప్పేసి రైతు చెప్తా ఉన్నారు. మీ పేరన్నా?
పోతప్ప.
పోతప్ప. సో ఇదండి వీడియో. నెక్స్ట్ రైతు ఇంకోసారి కలుద్దాం. Thank you.